ఏపీ రాజధాని అమరావతిలో కీలక ఘట్టం చోటు చేసుకుంటోంది. రాజధాని పనుల రీలాంచ్కు సంస్థలు రెడీ అవుతున్నాయి. కాంట్రాక్టులు దక్కించుకున్న సంస్థలు పనుల ప్రారంభానికి అక్కడ సిద్ధమవుతున్నాయి. సింగపూర్ కూడా రాజధాని నిర్మాణంలో తాజాగా భాగస్వామి కానుంది. ఈ మేరకు సింగపూర్ ప్రతినిధి బృందం రాజధానిలో పర్యటిస్తోంది. కోర్ క్యాపిటల్లో వివిధ నిర్మాణాలను ఈ బృందం పరిశీలిస్తోంది. అమరావతిలో స్టార్టప్ ఏరియా నిర్మాణంలో సింగపూర్ ప్రభుత్వ భాగస్వామ్యాన్ని రాష్ట్ర ప్రభుత్వం మరోసారి కోరుతోంది. ఈ మేరకు సింగపూర్ ప్రతినిధి బృందం రాజధానిలో పర్యటిస్తోంది. గతంలో రాజధాని అమరావతిలో Singapore స్టార్టప్ ఏరియా డెవలప్ చేయడానికి సింగపూర్ కన్సార్టియం పంతొమ్మిది వందల ఎకరాల భూమిని తీసుకుంది. రెండు వేల పదిహేనులో అమరావతి రాజధానిగా నిర్ణయించిన తరువాత మాస్టర్ ప్లాన్ ఖరారులో సింగపూర్ కీలక పాత్ర అయితే పోషించింది. ఇప్పుడు మారిన పరిస్థితుల్లో మరోసారి సింగపూర్ టీం అమరావతికి రావడం ఆసక్తికరంగా మారుతోంది. ఐదేళ్ల కాలంలో అమరావతిలో మారిన పరిస్థితులు, ఫ్లడ్ కంట్రోల్కి తీసుకుంటున్న చర్యలు, కరకట్ట రోడ్డు, ఉద్దండరాయునిపాలెం, తాళ్లాయపాలెంలోని స్టార్టప్ ఏరియా, ఐఏఎస్ అధికారుల టవర్స్, మంత్రుల నివాస సముదాయాలను సింగపూర్ ప్రతినిధి బృందం పరిశీలన చేసింది. ఉండవల్లి సమీపంలోని వరద నియంత్రణ కోసం నిర్మించిన ఫ్లడ్ పంపింగ్ స్టేషన్లతో పాటు కృష్ణా కరకట్ట రోడ్డు, రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్కు సంబంధించిన పనుల్ని సింగపూర్ ప్రతినిధులు తాజాగా పరిశీలించారు. మరోవైపు రాజధానిలోని ఉద్దండరాయునిపాలెం సమీపంలో సీడ్ యాక్సెస్ రహదారిని ఆనుకొని నిర్మించబోయే స్టార్టప్ ఏరియాని కూడా పరిశీలించారు. నిర్మాణ పనులకు సంబంధించిన వివరాలను సిఆర్డిఏ అధికారులు సింగపూర్ బృందానికి వివరించారు. సీడ్ క్యాపిటల్ నిర్మాణంలో సింగపూర్ భాగస్వామ్యం ఉండాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తున్న దృష్ట్యా ఆ దేశ ప్రతినిధుల బృందం స్థానికంగా రాజధాని అమరావతిలో పర్యటిస్తోంది. రాజధానిలో పర్యటన అనంతరం సిఎస్ విజయానంద్తో సింగపూర్ ప్రతినిధుల బృందం సమావేశమైంది. ఈ సమావేశంలో సిఆర్డిఏ, మున్సిపల్ శాఖ అధికారులు పాల్గొని వివిధ అంశాలపై చర్చించారు.
Amaravati నిర్మాణానికి సంబంధించి గతంలోలానే సింగపూర్ ప్రభుత్వం రాష్ట్రానికి సహాయ సహకారాలు అందించాలని ఈ సమావేశంలో విజ్ఞప్తి చేశారు. ఈ నెల మూడో వారంలో ప్రధాని మోదీ అమరావతి పనుల రీలాంచ్కు రానున్నట్లు ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. దీంతో నిర్మాణ పనుల్లో వేగం పుంజుకుంది. రెండు వేల ఇరవై ఏడు నాటికి తొలి దశ నిర్మాణ పనులు పూర్తి చేయాలని రాష్ట్ర ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది.